ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో గత పది సంవత్సరాలుగా నీట మునిగిన సీతామహాలక్ష్మి ఆశ్రమం మహాలక్ష్మి ఆశ్రమం. ఈ ఆశ్రమంలో వృద్ధులు, వికలాంగులు ఇరవై మందికి పైగా ఉన్నారు. ఈ ఆశ్రమం నిర్భాగ్యులుగా ఉన్న వారిని ఎందరినో అక్కున చేర్చుకుని జయవరపు శేఖర్ అనే వ్యక్తి ఆశ్రమం చూసుకుంటున్నారు. పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు ఈ ఆశ్రమానికి స్థలం మంజూరు చేస్తామని గతంలో చెప్పినప్పటికీ స్థలం మంజూరు చేయలేదు. ఒక అద్దె పెంకుటింటిలో ఈ ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పెంకుటిల్లు ఆశ్రమంలో ఉన్న వృద్ధులు, వికలాంగులు తడిసి ముద్దవుతున్నారు. అలాగే ఆశ్రమ ప్రాంగణంలోకి మొత్తం వర్షపు నీరు చేరడంతో గోడలు పడిపోయే స్థితికి చేరుకున్నాయని, ఆశ్రమానికి ప్రభుత్వం స్థలం మంజూరు చేసినట్లయితే దాతల సహకారంతో ఆశ్రమం నిర్మించుకుంటామని శేఖర్ పేర్కొంటున్నారు. అధికారులు, ప్రజా ప్రతినిధులు స్పందించి మానవ సేవే మాధవ సేవగా భావించి ఆదరణ లేని నిర్భాగ్యులకు ఆశ్రమం కల్పిస్తారని భరోసా కల్పించాలని, ప్రస్తుతానికి వర్షాలు తగ్గే వరకు ప్రమాదకరంగా ఉన్న ఈ ఆశ్రమం నుండి వృద్ధులు, వికలాంగులు ఉండడానికి ప్రభుత్వం ఏదైనా స్థలాన్ని మంజూరు చేయవలసిందిగా వేడుకుంటున్నారు.
అందరికీ తెలియజేసేది జంగారెడ్డిగూడెంలో ఉన్న సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ ఇందులో ఉంటున్న దివ్యాంగులు, వృద్ధులు, అనాథలు వర్షాల వల్ల వాటర్ మొత్తం ఇంట్లో చొరబడి మొత్తం మునిగిపోయింది. దయచేసి అధికారులు అందరూ వెంటనే స్పందించి మాకు ఉండటానికి నీడ ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నాను.
ఎంత వాని కొని పెట్టారు.
ఏంది సార్?